భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి మందా హనుమంతు ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు.
గారికి, అదేవిధంగా ఈ ఒక్క వర్గీకరణ సంబరాలలో పాలు పంచుకోవడానికి వచ్చినటువంటి సింగరేణి రిటైర్డ్ జిఎం ఆనందరావు గారికి, అదేవిధంగా పూటపా పూసపాటి శ్రీనన్న గారికి, అదేవిధంగా స్వతంత్రం రాకముందు మహానుభావుడు అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉండబడినటువంటి సామాజిక నిమ్న వర్గాలు ఎవరు అని చెప్పి ఆలోచించి ఒక ఉద్యమం చేశాడు. అది ఒక చరిత్రలో ఈ రోజు సువర్ణాక్షరాలుగా రాయబడ్డది. ఆ తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ స్వతంత్ర ఉద్యమంలో భాగస్వాములయ్యి ఆ ఒక్క స్వతంత్రం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ భారతదేశంలో ఒక ఉప ప్రధానిగా నియమితులయ్యి ఈ ఒక్క భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి హక్కులను నిర్వహించే దాంట్లో పాత్ర పోషించినటువంటి మహానుభావుడు మరి ఎవరైతే జగజీ బాబు జగజీవన్ రామ్ గారు ఉన్నారో ఆయన ఈరోజు చరిత్ర నిలబడ్డాడు. అదే క్రమంలో ఈ దేశంలో భారతదేశంలో ఇంకొక వ్యక్తి ఎవరున్నారని చెప్పి చూస్తే ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగా ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమంగా చెప్పుకోవటానికి మనం గర్వంగా ఉంది. ఇది మందకృష్ణ మాదిగ గారి యొక్క చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమంగా భావించాలి. ఇది ఒక మాదిగ జాతికి ఆయన ముందు ముందు దిక్సూచిగా ఉండి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయము, ఆక్రమము, ఈ దేశంలో పేదలు ఎవరైనా ఉన్నారంటే మాదిగ మాదిగ ఉపకులాలు, ఆ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆ వారి కోసము కష్టపడాలి, పని చేయాలి. ఆ వర్గీకరణ అనేది వచ్చినప్పుడు మాత్రమే, వర్గీకరణ ఫలాలు అందినప్పుడు మాత్రమే ఈ దేశంలో ఉండబడినటువంటి నా జాతి, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నేనే కాదు, ఈ కులంలో ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఒక గౌరవం ఉండదని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు ఆ ఆలోచన నుంచి వెళ్ళి చాలా ఆలోచనలు పుట్టకొచ్చాయి. ఈ భారతదేశంలో ఉండబడినటువంటి పార్టీలు కొన్ని ఉండొచ్చు, ఆ పార్టీల గురించి మనం చెప్పుకోవచ్చు. ఆ పార్టీల గురించి చెప్పే ముందు మందకృష్ణ మాదిగ ఉద్యమం, మందకృష్ణ మాదిగ గురించి చెప్పుకునే పరిస్థితి ఈ రోజు తీసుకొచ్చిందంటే అది ఒక మాదిగలకు ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి గౌరవాన్ని నిలబెట్టిందనేది మనం చెప్పుకొని గుండె మీద చేసి చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. అదే క్రమంలో ఈ రోజు ఈ యొక్క తెలుగు రాష్ట్రాలలో ఒక చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి ఏదైతే ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం ఈరోజు భారతదేశంలో ఉండబడినటువంటి భారతదేశ న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు మరి ఫుల్లు ఏదైతే బెంచి ఉన్నదో ఒక్కరు మినహా ఆరుగురు దీనికి మరి సంఘీభావం తెలుపుతూ మద్దతు తెలియజేస్తూ వారు ఈరోజు దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే విధంగా అంగీకరించడం చాలా శుభ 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 సందర్భం. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి వర్గీకరణ విషయంలో ఆయన మాట్లాడుతూ ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఏదైతే మరి మన ప్రధాన న్యాయస్థానమైనటువంటి ఇచ్చినటువంటి తీర్పుని అంగీకరిస్తూ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగలకు న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేసి తీరటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి కట్టుబడి ఉంది. ఆ విధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని దాంట్లో కూడా అమలు చేయటానికి మరి ముందుంచుతానని చెప్పి ఆయన ఆలోచన చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఒక్క చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమం రేపు ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఎవరైతే మాదిగా మాదిగేతర మాల మేమెంతో మాకంత వాటా మరి ఏదైతే ఉన్నదో దాన్ని అనుభవించడానికి ఒక అవకాశంగా మిగులుతుంది. ఆ విధంగా చెప్పుకుంటా పోతే కృష్ణమాదిగ చేసినటువంటి ఉద్యమం ఫలాలు ఈరోజు మరి వికలాంగులు కావచ్చు, ఈరోజు గుండె జబ్బులు కావచ్చు, ఈరోజు ఉండబడినటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి పేదల పక్షాన ఏ చరిత్రలో చూసుకున్నా ఇక్కడ ఉండబడినటువంటి మరి ఉద్యమకారులు ఈ పేదలకు పక్షాన నిలబడ్డారో లేదో చెప్పలేము. కానీ కృష్ణమాదిగ ఉద్యమం ఆ పేదల పక్షాన నిలబడ్డది, పోరాడింది. ఈ ముప్పై సంవత్సరాల కాలంలోనే ఇన్ని విజయాలు సాధించిందంటే ఇది కృష్ణమాదిగ యొక్క ధైర్యము, కృష్ణమాదిగ యొక్క మరి ఏదైతే దిక్సూచి ఆయన అనుకున్న లక్ష్యం వైపు చేరిండు అంటే అదంతా కూడా మాదిగలకు ఈ రోజు మరి గర్వంగా చెప్పుకున్నటువంటి మరి పరిస్థితిని తీసుకొచ్చిండు. కాబట్టి ఆ మహానుభావునికి మరి మనం అందరం కూడా ఏదైతే తోడ్పాటును అందించామో ఆ ఒక్క బలమే ఈ రోజు సుప్రీంకోర్టుని కదిలించింది, ప్రధానమంత్రిని కదిలించింది, ఈ భారతదేశాన్ని కదిలించింది. ఆ కదిలిక ద్వారా ఈ రోజు రాజ్యాంగ ఫలాలు ఎవరికి చెందాల్సిన వాట వారికి చెందే విధంగా చూశాయి. అదేవిధంగా ఈ రోజు ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి రెండు భూభాగాలు ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి రెండు భూభాగాల్లో ఏజెన్సీ భూభాగం అనేది ఉన్నది. ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీలు ఇక్కడ ఉండబడినటువంటి ఏదైతే ఉన్నదో ఎస్సీలు కాదని చెప్పి గత ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వాళ్ళకు హక్కు లేదు, దిక్కు లేదు.